జనం வந்துக்கிட்டு தான் இருக்கு.
నమస్తే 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 నమస్తే. మేము ఇప్పుడు తిరుమల తిరుపతిలో ఉన్నాము. అంటే పదిహేడవ తారీఖు రాత్రి పదకొండు గంటలకి మేము లైన్లోకి వచ్చాము. తర్వాత V twenty nine waiting hall eight అన్నమాట. ఇప్పుడు రెండయింది సుమారుగా. ఈ రెండు గంటల వరకు కూడాను దర్శనం అవ ఇప్పుడు ఇప్పుడు వరకు నైట్ కాదు, మధ్యాహ్నం రెండు అయింది. అంటే పన్ పద్దెనిమిదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలు అయింది. ఇంత మట్టుకి మాకు మోక్షం లేదు. మరి సామాన్యులు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎవరు రాకూడదు. హెల్త్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎవరైనా వస్తే, ధర్మ దర్శనానికి వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. దయచేసి ఇది గమనించి మీరు రావాలా వద్దా అనేది ఆలోచించుకోండి.